Hi friends, అటు అటు అటు.
Hi
Hi friends, good evening friends, welcome to Simply Sirisha channel.
hi
Simply Sirisha channel. Welcome to my mummy channel. My mummy channel.
So ఇంకా ఇవాళ ఇంట్రడక్షన్ అయితే మా చిన్న బాబు ఇచ్చేసాడు అనమాట, వచ్చి రాని మాటలతో. ఇంకా నేను సపరేట్గా అయితే ఏమి ఇవ్వట్లేదు. పెద్ద పెద్ద వర్డ్స్ అయితే రావండి, చిన్న చిన్న మాటలు అయితే మాట్లాడతాడు అనమాట, నోరు తిరగదు. అంటే ఇప్పుడు simplysirisha అట్లాంటి వర్డ్స్ అయితే రావన్నమాట, నోరు తిరగదు. సో త్రీ రన్నింగే కదా అడుగుతున్నారు కదా మీ పిల్లలకి, అంటే మీ పెద్ద బాబుకి ఎన్ని ఇయర్స్, చిన్న బాబుకి ఎన్ని ఇయర్స్ అని చెప్పేసి. పెద్ద బాబుకి ఏమో ఫైవ్ రన్నింగ్ అండ్ చిన్న బాబుకి వచ్చేసి త్రీ రన్నింగ్ అనమాట. సో అది ఇంక ఇక్కడైతే వీడిని రెడీ చేశాను. ఇంక వీడైతే స్కూల్కి వెళ్ళిపోతాడు అనమాట ఇప్పుడు. సో వీడొచ్చేసి టెన్కి అట్లా వెళ్తాడు, అంగన్వాడీకే కదా. ఇంకా మీ పిల్లలు అంగన్వాడీకి వెళ్తారా అని చెప్పేసి కూడా అడిగారు. పెద్ద బాబు నార్మల్గా ప్రైవేట్ స్కూలే, మా చిన్న బాబుకి ఏంటంటే త్రీ రన్నింగే కదా, సో కొంచెం అలవాటు అవ్వాలి స్కూల్కి వెళ్ళాలి అంటే. సో అందుకే ఈ అకాడమిక్ ఇయర్ లాస్ట్లో ఒక టూ మంత్స్ ఉందనంగా అప్పుడు ప్రైవేట్ స్కూల్కి అయితే పంపిస్తామన్నమాట. సో ప్రస్తుతానికి అలవాటు అవ్వాలి కాబట్టి అంగన్వాడీకే పంపిస్తున్నాము. వాస్విక్ టైంలో కూడా ఇంతే చేసాంలేండి, అకాడమిక్ ఇయర్ ఒక టూ మంత్స్లో కంప్లీట్ అవుతుంది అనగా అప్పుడు పంపించాము. అప్పుడు ఇంకా నర్సరీ అయితే అయిపోయింది అనమాట. సో వీడిని కూడా ఇంకా అట్లానే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు స్కూల్కి. ఇంకా తర్వాత వీళ్ళు ఆడుకున్న టాయ్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ కూడా ఒక బ్యాగ్ వేసేసి పెట్టేశాను అనమాట. వీళ్ళు ఉన్నంతసేపు ఎలా ఉంటుందంటే ఇల్లు, ఇదిగోండి చూస్తున్నారు కదా ఇక్కడ ఉంది అసలు అయినది ఎలా ఉంటుందంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత అసలు చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇసుక అలాగే ఆ కరివేపాకు అంతా కూడా తీసుకొచ్చాడు. పల్లీలు పెట్టమంటే పల్లీలు పెట్టాను అనమాట తినడానికి. ఇంకా పల్లీలతో అంటే పచ్చడి చేద్దామని చెప్పేసి, అంటే చట్నీ చేద్దామని ఆ కరివేపాకు ఆ పల్లీలు కొంచెం ఇసుక ఏవో నాలుగైదు రకాల ఆకులన్నీ కోసుకొచ్చి ఇంకా అట్లా క్లమ్జీ క్లమ్జీగా చేసేసాడు. సో ఇంకా వాడు వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం కూడా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే వంట పని చూడాలి. సో ఇంక ఇవాళ అయితే చికెన్ ఫ్రైపీస్బిర్యానీ చేస్తున్నాను అనమాట లంచ్లోకి. ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్ అండి. సో లంచ్లోకి చికెన్ ఫ్రైపీస్బిర్యానీ, మా వారు బిర్యానీ తిని చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా చికెన్ తీసుకొచ్చారనమాట బిర్యానీ చేయమని చెప్పి, ఇంకా అందుకే లంచ్లోకి చేస్తున్నాను. సో అది ఇక్కడైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని బాగా వాష్ చేసుకొని అందులో ఏంటి అంటే ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్, ఒక వన్ స్పూన్ వరకు కారము, అలాగే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని డ్రైగా లేకుండా ఉండడానికి అనేసి ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏంటి అంటే ఇందులో ఒక త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. సో ఫ్రై చేస్తాం కదా పీసెస్ని, సో కొంచెం క్రిస్పీగా అట్లా ఉండడానికి అన్నట్లు ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. సో ముందే కార్న్ఫ్లోర్ వేసామనుకోండి మనకి మంచిగా మిక్స్ అవ్వదు, అంటే ఉప్పు కారంతో పాటే వేస్తే. సో అందుకే ఉప్పు కారము అవి వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి అప్పుడు కార్న్ఫ్లోర్ అయితే వేసాను. వేసేసి ఇట్లా బాగా మిక్స్ చేసేసుకొని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా మనం దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. సో దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ ఒకేసారి రైస్ కూడా నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ చెంబు వచ్చేసి హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ అయితే ఉంటుందండి. సో ఈ చెంబుతో ఒకటి ఫుల్ వేసామంటే మాకు అందరికీ కరెక్ట్గా ఆఫ్టర్నూన్కి సరిపోగా నైట్కి కూడా ఎంతో కొంచెం మిగులుతుంది అనమాట. సో ఇంకా ప్రస్తుతానికి పిల్లలు అయితే లేరు కదా, ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి దానికంటే కొంచెం ఎక్కువే వేసాను అనమాట. ఒకటి బావు వరకు అయితే వేసాను. సో వేసేసి ఒక టూ టైమ్స్ అట్లా బాగా వాష్ చేసుకొని, ఎక్కువ అంటే అంటే గట్టిగా ప్రెస్ చేస్తూ వాష్ చేయకూడదు అనమాట. లైట్గా కొంచెం అట్లా వాటర్ వేసేసి ఒక టూ టైమ్స్ అట్లా లైట్గా వాష్ చేస్తే ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, బాస్మతి రైస్ ఫ్లేవర్, అది ఎక్కువ రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. సో అది ఇంక అక్కడైతే చికెన్ కూడా మ్యారినేట్ అవుతుంది, రైస్ కూడా నానుతూ ఉన్నాయండి. ఇంక ఈ లోపేమో బిర్యానీకి కావాల్సిన వెజిటబుల్స్ అవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఇంకా అట్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా half an hour chicken marinate అయిన తర్వాత ఇంక ఇక్కడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంక ఇదిగోండి ఒక టూ బ్యాచెస్గా వేసుకున్నాను అనమాట. అంటే వన్ కేజీ కదా, అన్నీ ఒకేసారి వేస్తే మళ్ళీ త్వరగా ఫ్రై అవ్వవు, అందుకని ఒక టూ బ్యాచెస్గా వేసుకొని అన్నిటిని కూడా ఇంక ఇట్లాగైతే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఆయిల్ ఏం చేస్తానంటే, అంటే ఇప్పుడు చికెన్ ఇట్లా ఎప్పుడన్నా బిర్యానీ చేద్దామని ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ నేను ఇంకా దోశల్లోకి అట్లా యూజ్ చేస్తాను. ఏమన్నా నాన్ వెజ్ కర్రీస్ అంటే ఎగ్ కర్రీ కానీ లేదంటే మళ్ళీ చికెన్ కర్రీ కానీ ఇట్లా ఏమన్నా చేసినప్పుడు యూజ్ చేస్తాను, మళ్ళీ దాన్ని అయితే రీయూజ్ చేయను అనమాట. ఇంకా నార్మల్గా రెగ్యులర్ కర్రీస్లో కూడా అసలు వేయను. ఏమన్నా నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు మెయిన్లీ ఎగ్ బాగా చేసుకుంటాం మేము, ఎగ్లోకి కానీ లేదంటే దోశలు వేసుకున్నప్పుడు దోశల్లోకి ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. సో అది ఇంక అక్కడైతే పీసెస్ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపు రైస్ కుక్ చేసుకోవడానికి కూడా ఇక్కడైతే కుక్కర్ పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్లో ఏంటి అంటే ఆ చికెన్ పీసెస్ ఫ్రై అవుతున్నాయి కదా, ఆయిలే ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకున్నాను. హీట్ అయిన ఆయిలే కాబట్టి ఇంకా వెంటనే ఇక్కడైతే స్పైసెస్ కూడా వేసుకున్నాను అనమాట. అంటే చెక్క, లవంగాలు, అలాగే ఇలాచి, స్టార్ అనాస, జాపత్రి, జాజికాయ, ఇంకా బిర్యానీ లీఫ్, అలాగే షాజీరా అన్నీ కూడా వేసేసుకొని వాటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్నవి, అంటే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ మీడియం సైజు ఒక రెండు అయితే వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అక్కడైతే ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే నా చికెన్ పీసెస్ మంచిగా ఫ్రై అయ్యాయి అనమాట. సో మీకు కావాలనుకుంటే పీసెస్ మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే మీకు ఇంకా మంచిగా ఎర్రగా కనిపిస్తాయి. సో ఇదిగోండి ఇప్పుడు కూడా మంచిగానే ఉన్నాయి. సో కాకపోతే మనం బయట రెస్టారెంట్స్లో అట్లా తిన్నప్పుడు మంచి కళ్ళకి బాగా అట్రాక్టివ్గా కనిపిస్తాయి అనమాట. సో ఫుడ్ కలర్ ఎక్కువ వేస్తారు అక్కడ, అందుకే మనకి అంత ఎర్రగా కనిపిస్తాయి. సో ఫుడ్ కలర్ లేకపోయినా సరే టేస్ట్ వైజ్ మనం చూసుకోవాలి, కళ్ళకి కొన్ని కొన్ని ఏంటంటే కళ్ళకి మంచిగా అట్రాక్టివ్గా కనిపిస్తే చూసిన వెంటనే తినాలనిపిస్తుంది కదా. సో అట్లా మంచిగా అట్రాక్టివ్గా కనిపించాలి అంటే మీకు నచ్చితే వేసుకోండి ఫుడ్ కలర్. ఇప్పుడు నేను చూపించేదైనా ఫుడ్ కలర్ వేయకపోయినా సరే మంచిగానే కనిపిస్తుంది, చూపిస్తాను కదా చూడండి. సో ఇంకా అక్కడైతే చికెన్ పీసెస్ ఫ్రై అయిన తర్వాత ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకా రిమైనింగ్ బ్యాచ్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు, వన్ అండ్ హాఫ్ కంటే కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట. ఎక్కువ స్పైసెస్ కూడా వేయనండి నేను, పిల్లలు తింటారు కదా. సో పిల్లలు మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు నాకులాగే. సో అందుకే కొంచెం వాళ్ళ కోసమని కొంచెం అట్లా స్పైసెస్ తక్కువే వేసి చేస్తాను అనమాట. సో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అట్లా వేసుకోండి. వేసుకొని ఆ పచ్చివాసన కూడా పోయిన తర్వాత ఇంకా ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. అట్లాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఆ టొమాటో అనేది కొంచెం మగ్గాలి. సో మగ్గుతూ ఉన్న టైంలోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసి అవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసాను అనమాట. వేసేసి ఒకసారి స్పైసెస్ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఏంటి అంటే నేను రైస్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో అంతే క్వాంటిటీలో వాటర్ తీసుకున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను అనుకోండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడన్నా వెజిటేబుల్ పులావ్ అట్లా చేయాలనుకుంటే వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి అప్పుడు ఒకటి బావు నుంచి ఒకటిన్నర గ్లాస్ వరకు అట్లా తీసుకుంటాను వాటర్. వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి కాబట్టి, ఇప్పుడు ప్లెయిన్ బిర్యానీయే కదా, సో అందుకని గ్లాస్ రైస్కి గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి కుక్కర్కి అంటే విజిల్ తీసేసి లిడ్ అట్లా క్లోజ్ చేశాను అనమాట. క్లోజ్ చేసి ఇదిగోండి వాటర్ అయితే ఇట్లా మంచిగా బాయిల్ అవ్వాలి. సో వాటర్ ఇట్లా బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే రైస్ వేసేసుకుంటున్నాను. రైస్ వేసుకొని మరీ ఓవర్గా మిక్స్ చేయకుండా జస్ట్ అట్లా ఒక జంటిల్ మిక్స్ ఇచ్చేసేసి ఇంక ఇక్కడైతే కుక్కర్కి విజిల్ ఏం పెట్టట్లేదండి, విజిల్ తీసేసి నార్మల్గా అట్లా లిడ్ అయితే క్లోజ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేనైతే ఇంత లెంతీ ప్రాసెస్లో చేయనండి చికెన్ ఫ్రైపీస్బిర్యానీ. అంటే పీసెస్ని ఇట్లా ఫ్రై చేసి అట్లా చేయను అనమాట. నార్మల్గా మనం కర్రీ ఎట్లా చేస్తామో సో అట్లానే చేస్తాను. కానీ ఇంక ఇవాళ పిల్లలు లేరు కదా, అట్లా చేసి రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత పైన పీసెస్ వేసేసి దమ్ పెట్టేస్తాను అనమాట. కానీ ఇంక ఇవాళ పిల్లలు లేరు కదా, సో అట్లా చేస్తే బాగుండదేమో, ఇట్లయితే రైస్కి రైస్ సపరేట్గా అండ్ పీసెస్కి పీసెస్ కూడా సపరేట్గా ఉంటుంది. సో వాళ్ళు వచ్చిన తర్వాత కూడా కొంచెం అట్లా కర్రీ కొంచెం వేడి చేసి వేడి చేసి పెట్టేయొచ్చులే అనే ఉద్దేశంతో ఇంక ఇవాళ అయితే ఇట్లా చేస్తున్నాను అనమాట. కొంచెం అంటే ప్రాసెస్ ఏంటి అంటే సింపుల్ ప్రాసెసే, కానీ టైం ఎక్కువ పడుతుంది అనమాట. నాకు నియర్లీ వన్ అవర్ పైనే పట్టింది, దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా, మ్యారినేషన్ తీసేసి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా దగ్గర దగ్గరగా వన్ అవర్ పైనే పట్టింది. సో ప్రాసెస్ ఈజీయే కానీ టైం ఎక్కువ పడుతుంది అనమాట.
సో అది ఇంకా అక్కడ రైస్ కుక్ అవుతూ ఉంది కదా, ఈ లోపే ఇంకా గిన్నెలు ఉంటే అవి కూడా వాష్ చేశాను. ఇట్లాంటివి ఏమన్నా చేసినప్పుడు నేనే వాష్ చేస్తాను అనమాట. మామూలుగా అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ మా అత్తయ్యే వాష్ చేస్తారు కదా, కానీ ఇట్లాంటివి ఏమన్నా చేసినప్పుడు కొంచెం గిన్నెలు ఎక్కువైనాయి అనుకోండి, సో తను వాష్ చేస్తారులే అని చెప్పేసి ఇంకా అట్లనే వదిలేను. ఎప్పటికప్పుడు ఇంకా నేనే వాష్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఎంత తనే వాష్ చేస్తలే అని చెప్పేసి ఉంచేసినా కొన్ని కొన్నిసార్లు విసుగు వస్తుంది కదా వాళ్ళకు కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా నేనే వాష్ చేస్తాను అనమాట. వాష్ చేసేసాను. వాష్ చేసి ఇంక ఇదిగోండి ఇక్కడైతే చికెన్ పీసెస్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, కానీ దాన్ని కొంచెం గ్రేవీ లాగా అట్లా చేసుకోవాలి. సో దానికోసమే ఆయిల్ వేసుకున్నాను ఒక టూ టేబుల్ స్పూన్స్ అట్లా. ఆయిల్లో ఏంటి అంటే ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసాను అనమాట. ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి అన్నట్లు కొంచెం సాల్ట్ కూడా వేసేసి కరివేపాకు వేసాను. ఆనియన్స్ అయితే అక్కడ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే రైస్ని ఒకసారి మధ్యలో ఇట్లా లిడ్ ఓపెన్ చేసేసి మిక్స్ చేసుకోండి. లేదంటే పైనేమో కొంచెం పలుగ్గా ఉంటుంది, కిందేమో మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. సో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి పైన ఏంటి అంటే ఇప్పుడు కొంచెం దమ్ అవ్వడానికి అన్నట్లు, అంటే ఆ ప్రెషర్ బయటికి రాకుండా కొంచెం దమ్ అవ్వడానికి అన్నట్లు ఒక గ్లాస్ పెట్టేశాను అనమాట. లేదు కుక్కర్ కాకుండా ఏదన్నా నార్మల్గా గిన్నెలో చేస్తున్నా సరే మూత పెట్టేసాము అంటే మనకి ప్రెషర్ అంతగా ఏమీ బయటకు రాదు. కానీ ఇప్పుడు నేను విజిల్ తీసాను కదా, సో ప్రెషర్ అంతా బయటకు వచ్చేస్తా అని చెప్పేసి అట్లా ఒక గ్లాస్ అయితే పెట్టేశాను కొంచెం అట్లా దమ్ అవ్వడానికి అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి కదా, సో ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసేసి వీటిల్ని కూడా ఒకసారి ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటోని మిక్సీ జార్లో వేసేసి ఇట్లా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకుని టొమాటో ప్యూరీ కూడా వేసుకున్నానండి. టొమాటో ప్యూరీ ఆప్షనల్ అనమాట. సో ఇక్కడ మనం ఫుడ్ కలర్ అట్లా ఏమీ వేయట్లేదు. సో పీసెస్ కొంచెం మంచిగా కలర్ఫుల్గా కనిపించాలి అంటే టొమాటో ప్యూరీ వేసుకోండి. టొమాటో ప్యూరీ కూడా వేసేసి ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే స్పైసెస్ అండి, మసాలా పౌడర్ అది నేను ఎట్లా చేశానో చూపిస్తాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కసూరి మేతి. సో ఈ కారము అలాగే సాల్ట్ మీ స్పైసెస్కి తగ్గట్టు మీరు వేసుకోండి. సో స్పైసెస్ వేసి ఒకసారి వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మసాలా ఎట్లా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఇది నేను మిక్సీ జార్లో ఒక మూడు నాలుగు వరకు లవంగాలు, ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచి, ఒక పావు స్పూన్ వరకు అవి మిరియాలు, అలాగే ఒక బిర్యానీ లీఫ్, ఒకటి చిన్నది జాపత్రి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా, అలాగే ఒక నాలుగు జీడిపప్పు, మళ్ళీ ఒక వన్ స్పూన్ వరకు కసూరి మేతి, ఇవన్నీ కూడా వేసేసి ఇదిగోండి ఇట్లా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ మసాలా పౌడర్ వేసాను అనమాట. సో ఈ పౌడర్ మస్ట్ అండ్ should, ఈ మసాలా వేస్తేనే మనకి frypiecebiryani టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వేయలేదు అంటే మాత్రం అసలు మనకి ఆ టేస్టే రాదు. సో ఇది ఖచ్చితంగా వేయాలి. సో స్పైసెస్ అన్నీ ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ వేస్తున్నాను. జస్ట్ ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి ఇట్లా మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, సో ఈ పీసెస్ మొత్తాన్ని కూడా వేసేస్తున్నాను అనమాట. సో మీకు ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అనుకోండి, మనం టొమాటో ప్యూరీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ ప్యూరీలోనే ఏంటి అంటే ఒకటి చిన్నది బీట్రూట్ ముక్క కనుక వేసాము అంటే మనకి ఇంకా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా అదంతా మీ చాయిస్ అండి. మీరు ఇట్లానే చేసుకుంటాము అంటే మీరు ఇట్లా కూడా చేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఫుడ్ కలర్ వేసుకొని చేసుకోవచ్చు. సో ఇక అదంతా మీ ఇష్టము. సో ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం మనకి కంప్లీట్గా రెస్టారెంట్లో తింటే ఎట్లుంటుందో సేమ్ ఎగ్జాక్ట్లీ అదే టేస్ట్ ఉంటుంది. రేపు సండేనే కాబట్టి ఎవరన్నా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే చికెన్ పీసెస్ వేసాం కదా, మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా మగ్గించుకుంటే చాలు. ఇదిగోండి మనకి ఫ్రై పీస్ బిర్యానీలోకి ఆ పీసెస్ కూడా రెడీ అనమాట. సో అది ఇంక అక్కడ రైస్ కూడా నాది రెడీ అయిపోయిందండి.
గుళ్ళోనే ఉంది.
బొమ్మ ఓకే.
ఏం బొమ్మ తీసుకెళ్ళా?
అందు అక్కడ తరన్ని వచ్చి అక్కడిని ఇచ్చే.
ఏందంట?
ఆకుంటాడని ఇచ్చాడంట.
ఏం బొమ్మ తీసుకెళ్ళావే?
అల్లో.
ఎల్లోనా? ఎల్లో ఏంటిది?
నేను
గీనేంటిది?
అంగదమే అల్లు అలక్ష.
బిల్డింగ్ బ్లాకా? బిల్డింగ్ బ్లాక్ తీసుకెళ్ళావా స్కూల్కి? ఎందుకు తీసుకెళ్ళా? స్కూల్లో ఉంటాయిగా.
I I I
సపోట్ల
I
స్కూల్లో అయ్యి సపోట్ల ఆకుతారు కదా.
స్కూల్లో సరిపోతే వీడు తీసుకెళ్ళిన ఒక్కటి సరిపోయిద్దా?
లేదా అన్న పప్పు, గోంగూర పప్పు.
ఆమె తిన్నావా? ఏం కూరే? ఇటు రావే. అబ్బో, గోంగూర పప్పు అంట.
మా షన్నుగాడు వెళ్ళిన తర్వాత కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులు ఫినిష్ చేసుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి నాకు కంప్లీట్ అయిపోయేసరికి వాడు కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి. సో అది ఇంక ఇదిగోండి ఇక్కడైతే రైస్ చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ ఎంత మంచిగా వచ్చిందో కలర్ రైస్. సో అలాగే ఇంకా ఫ్రై పీసెస్ కూడా రెడీ అనమాట. యాక్చువల్గా సర్వ్ చేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, క్యామ్ ఆన్లోనే ఉందనుకున్నాను బట్ ఆఫ్లో ఉంది తర్వాత చూస్తే. సో అది ఇంకా ఇదిగోండి వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఇట్లా లెమన్ ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడ్డానికి కూడా చూడండి మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా. సో ఫుడ్ కలర్ వేసుకోకపోయినా పర్లేదన్నమాట. సో అది సో నాకైతే మళ్ళీ నోరూరుతుంది అనమాట. నాకు మోస్ట్లీ బిర్యానీ అంటే చాలా ఇష్టము. సో చూడగానే నాకు అంతే నోరూరుతుంది. సో మరి మీలో ఎంతమందికి ఇష్టమో బిర్యానీ అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మేము తినేస్తున్నాం అనమాట. మా షన్నుగాడికి కూడా కొంచెం వేసిచ్చాను, పెట్టమన్నాడు. అంటే ఇంకా చికెన్ కదా, సో వాళ్ళకు కూడా పిల్లలకి ఇంకా నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో అందుకే కొంచెం వాడికి కూడా పెట్టించాను అనమాట, వాడు తింటూ ఉన్నాడు. సో ఇంకా మేము కూడా తింటున్నాము.
సర్వ్ చేసింది జాలే కానీ ఎట్టుంది మా బిర్యానీ?
ఇది బుట్ట షో, ఇదేమో పెద్ద షో, ఇంకో షో లేదు ఈడ. నేనేం షో కాదులే, తాత కూడా షో కాదు, మీరిద్దరే షో. నిన్న ఇంకా పెద్ద షో. సరే కూర్చో.
సో అది ఇంకా మా వారే కదా చేయమంది. సో ఎలా ఉంది టేస్ట్ అని చెప్పేసి అడుగుతుంటే, అంటే ఎప్పుడన్నా మనం ఈటీవీలో అభిరుచి కానీ అట్లాంటివి ఏమన్నా చూసినప్పుడు వాళ్ళు ఇలాంటి ఎక్స్ప్రెషన్సే కదా ఇచ్చేది అని చెప్పేసేసి ఇంకా అట్లా చెప్తున్నారు అనమాట. సో అది కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఇంకా తర్వాత మా షన్నుగడు అయితే కొంచెం సేపు పడుకున్నాడు, మేము కూడా పడుకున్నాము. ఇంకా లేచేసి ఇంకా ఇదిగోండి బట్టలు ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. సో పడుకున్నాను అనుకోండి, మా అత్తయ్య తీసుకొస్తారు, మావేమో ఇంకా ఇక్కడ వేసేస్తారనమాట. సో మళ్ళీ అవి నేనే మడతేస్తాను. సో ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి ఇంకా అట్లా పెట్టేస్తున్నాను. సో ఇంకా వాస్విక్ అయితే రాలేదు, వాడు కూడా వచ్చే టైం అయితే అవుతూ ఉందన్నమాట. సో ఇంక ఈలోపే నేను కొంచెం సేపు అట్లా పడుకొని పడుకుంటే పడుకుంటాను, లేదంటే మొబైల్లో అవి ఇవి చూస్తూ కొంచెం ఎంటర్టైన్మెంట్వి సీరియల్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, సీరియల్స్ కూడా చూస్తాను అనమాట ఒక రెండు మూడు అట్లా. సో ఇంకా అవి చూసుకుంటాను. సో ఇంకా వాడుకో వాడు వచ్చేసరికి మాత్రం ఇంకా పనులన్నీ కూడా ఫినిష్ చేసుకుంటాను. పనులంటే ఏం పెద్దగా ఉండవులేండి, ఇట్లానే బట్టలు మడతేయడం కానీ ఇంకా ఏమన్నా స్నాక్ ప్రిపేర్ చేయాలంటే ఆ స్నాక్ ప్రిపరేషన్స్లో అట్లా ఉంటానన్నమాట. ఇంకా బట్టలు మడతేసాను కదా, ఇంకా మా వారు గ్రీన్ టీ అడిగితే ఇంకా అట్లా గ్రీన్ టీ అయితే పెట్టేశాను. ఇంకా తాగుతూ ఉన్నాము. యాక్చువల్గా మార్నింగ్ తాగలేదనుకుంటా, అందుకే ఇప్పుడు గట్టిగా పట్టుబట్టారు ఇవ్వాల్సిందే అని, ఇంకా అందుకే గ్రీన్ టీ అయితే కలిపేసుకొచ్చాను. ఇంకా వాస్విక్ కూడా వచ్చాడు. సో వాడు రాగానే ఫస్ట్ స్నాక్స్ తిన్నాడా, అలాగే ఇంకా డైరీలో ఏం నోట్ ఏమన్నా నోట్ చేశారా వాళ్ళ టీచర్ అని చెప్పేసి చెక్ చేస్తాను. స్నాక్స్ తిన్నాడా లేదా అని కూడా చూస్తాను. ఇంకా వాటర్ బాటిల్ అంటే కొన్ని కొన్నిసార్లు తాగడనమాట. మార్నింగే చెప్తాను కంపల్సరీ ఫినిష్ చేసుకొని రావాలి అని చెప్పేసి. ఒక పెద్ద బాటిల్ తీసుకున్నామండి ప్రత్యేకంగా, ఎందుకంటే స్కూల్లో అట్లా వాటర్ పట్టుకోవడానికి ఉన్నా కూడా పిల్లలు భయపడుతూ ఉంటారు కదా కొన్ని కొన్నిసార్లు, అందుకే పెద్ద బాటిల్ తీసుకొని అది ఫినిష్ చేసుకురావాలని చెప్పేసి చెప్తాను అనమాట. సో ఇంకా అట్లా డైరీలో ఏమన్నా నోట్ చేశారా, హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఇంకా అవన్నీ కూడా చెక్ చేస్తాను రాగానే. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్ వచ్చేసి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే ఇస్తున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా ముందుగానే నానబెట్టేశాను. ఇంకా నానబెట్టేటప్పుడు క్లిప్పింగ్ అయితే షూట్ చేయలేదు. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి చూసారు కదా, కాజు, అలాగే ఆల్మండ్స్, ఇంకా అంజీరు, డేట్స్, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్ నానబెట్టేశాను అనమాట. వాటర్తో సహా ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసాను. వేసేసి యాపిల్ పీసెస్ కూడా కొన్ని వేసాను అనమాట. డ్రై ఫ్రూట్స్కి డ్రై ఫ్రూట్స్ తిన్నట్టు ఉంటుంది, అలాగే ఒక ఫ్రూట్ యాడ్ చేసినట్లు ఉంటుంది, అలాగే మిల్క్కి మిల్క్ కూడా యాడ్ చేసినట్లు ఉంటుంది. సో ఈ మధ్య డైలీ కూడా ఇదే ఇస్తున్నాను అనమాట. పర్టి పర్టికులర్గా స్నాక్ ఏం చేయట్లేదు. అంటే మార్నింగ్ టైం యాక్చువల్గా మిల్క్ ఇవ్వడం వాస్వికి కుదరట్లేదు కదా. నైట్ టైము అన్నంలో వేద్దామంటేనేమో వాళ్ళు ఎక్కువగా పెరుగన్నం మజ్జిగన్నం తినడానికి ఇష్టపడుతున్నారు, పాలు ఎక్కువ తాగడానికి ఇష్టపడుతున్నారు అనమాట.
సో, ఇంక అందుకే ఇట్లా చేసిస్తున్నాను ఈ మధ్య. ఎంతైనా వాళ్ళు హెల్తీగా ఉండడమే కదా మనకి కావాల్సింది. సో, ఒక రకంగా ఇవ్వలేకపోయినా దాన్ని వేరొక రకంగా ఎలా ఇవ్వచ్చు అనేది ఆలోచించి పెట్టడమే మన బాధ్యత. కొంతమంది పిల్లలు అంటే డ్రై ఫ్రూట్స్ ఇట్లా తినడానికి ఇష్టపడకపోయినా తాగడానికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో, మనం అదంతా కూడా పిల్లలు ఎలా తింటున్నారు ఏంటి అనేది ఆలోచించుకొని మనమే పెట్టుకోవాలి. సో, ఇలాచీ కూడా వేసుకోండి. అలాగే కొంచెం స్వీట్నెస్ కోసం హనీ వేసాను. మీకు నచ్చితే బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. సో, ఇలాచీ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. నేను యాక్చువల్గా మర్చిపోయాను అనమాట. సో, అది ఇంక ఇక్కడైతే మా పిల్లలకి ఇచ్చేసాను. వాళ్ళైతే తాగేస్తున్నారు. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. సో, మరి ఇంక ఇదండి ఇవాల్టి వ్లాగ్. సో, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.